కథలు, పుస్తకాలు చదవడం చాలా తగ్గిపోయినా, అందున నాలాంటి వాళ్ళు రాసిన కథలు చదివేవాళ్ళు చాలా తక్కువైపోయినా, ఈ రోజుల్లో కథ ఎందుకు రాయాలి, పుస్తకాలు ఎందుకు ప్రచురించాలి అన్న ప్రశ్న వస్తూనే ఉంటుంది. అందుకు మరో చిన్న కథ చెప్తాను. నాకు సంగీతం కూడా చాలా ఇష్టం వలన ఒక 10-15 సంవత్సరాల క్రితం సంగీత కచేరీకి వెళ్ళాను. వెళ్తే అక్కడ చాలా ప్రముఖ వేణు వాద్యకురాలు తయారుగా ఉన్నారు కచేరీ చేయడానికి. ఆవిడ పేరు మాలా చంద్రశేఖర్. సభలో పట్టుమని 10 మంది కూడా లేరు. ఇంకా వస్తారు వస్తారు అనుకుని ఒక పావు గంట ఆలస్యం చేశాక ఇంకా రావడం, ఎవరు సభకి రావడం లేదని చెప్పి ప్రారంభించారు కచేరీ. మొదలుపెట్టాక వర్ణం మొదలుకుని తిల్లానా దాకా ఒక్క అంశం కూడా వదలకుండా సంప్రదాయబద్ధంగా సంగ్రహంగా వీణులు విందు చేశారు. కచేరీ అయిన తర్వాత సభలో ఆ 10 మందిలో ఉన్న ఒక పెద్ద ఆవిడ కళాకారుల దగ్గరికి వెళ్ళి, ఆవిడ దగ్గరికి ప్రత్యేకంగా వెళ్ళి, ఏమ్మా ఎంత ధైర్యశాలివి, సభలో 10 మందైనా లేకుండా ఉన్నా సరే చక్కని కచేరీ ఇచ్చావు, చాలా బాగా చేసావు అని ప్రశంసించారు. అప్పుడు ఆ అమ్మాయి, అంటే ఆవిడ దృష్టిలో ఆవిడ మాలా చంద్రశేఖర్ చిన్న ఆవిడ, ఆవిడ సభలో 1000 మంది ఉన్నా 10 మంది ఉన్నా ఒక్కరున్నా వినే ఒక్కళ్ళ కోసం అని సంప్రదాయబద్ధంగా కచేరీ చేయాలన్నది పద్ధతి. అందువల్ల ఎవరున్నా సరే ఒక్కడున్నా సరే వాళ్ళ కోసం సమగ్రంగా కచేరీ చేయాలండి అని చెప్పింది. అలాగే ఇతివృత్తాలు ఉన్నన్నాళ్ళు, రాసేవాళ్ళు ఉన్నన్నాళ్ళు కథలు రాయాలి, కథలు రాసేవాళ్ళు ఉన్నన్నాళ్ళు పుస్తకాలు ప్రచురించాలి అన్న సూత్రం మీద ఈ ఘర్షణ అనే కథని, కథల సంపుటిని ప్రచురించడం జరిగింది. ఇందులో సుమారుగా 30 కథలున్నాయి. ఈ కథలకి ప్రేరణ ఏమిటంటే, అనగా అనగా ఒక స్నేహితురాలు, ఆవిడ ఓనాడు సంభాషణలో 6 నెలలుగా మా అమ్మాయి రుక్మిణి కళ్యాణం చదువుతోంది, ఇంకా పెళ్లి కుదరలేదు అని వెల్లడిస్తుంది.
ఈ విన్న స్నేహితురాలు, చాలా మంచి మాట చెప్పావు, నీ కూతురిని తన భర్తని తన్నే చూసుకోమని చెప్పావు అని అన్న విషయం వివరిస్తుంది. అదేమిటి అలా అంటున్నావు అంటుంది ఆ స్నేహితురాలు. అంటే కాదా మరి, రుక్మిణీదేవి స్వయంగా కృష్ణుణ్ణి ఎంచి వరించి తన ప్రేమను వ్యక్తపరచడానికి ఉత్తరం రాసి తనని తీసుకువెళ్ళమని, ఎలా తీసుకువెళ్ళాలో, ఎక్కడ తీసుకువెళ్ళాలో, ఏ విధంగా రావాలో, ఎక్కడి నుంచి పట్టుకు వెళ్ళాలో అన్న విషయం రాసి పంపిస్తుంది కదా, అలాగే నువ్వు కూడా వెళ్ళి తెచ్చుకో అమ్మా అంటాం అనమాట అన్నాను. అలాంటి ఆలోచన సరళియే ఈ కథలకి ప్రేరణ. కథలన్నీ వివరించడం ఇప్పుడు ప్రస్తావన కాదు. ఈ 30 కథలు కూడా అటువంటి ఆలోచనలో కథల రూపం చెందినవన్నమాట. మీరు అందరూ కూడా చదువుతారని ఆశిస్తున్నాను. కథల్లో అన్నీ కూడా కాల్పనిక పాత్రలే, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. తీసుకుని మీ చదివిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ ఏదైనా ఉన్నా సరే నాకు తెలియచేయండి. ఈ కథలు నేను చాలా ముఖ్యమైన కథలు అనుకోలేదు, కానీ ఒక విధంగా పెమ్మరాజు వేణుగోపాలరావు గారు కథల్ని పుస్తకం చెయ్యమని నన్ను చాలా ఏళ్ల క్రితం చెప్పారు. అమ్మా నువ్వు కథలు రాసినవి బాగున్నాయి, కథలు మ్యాగజైన్స్లో వచ్చాయి ఇవన్నీ కూడాను. మ్యాగజైన్ అంటే ఇవి ఒక వారమో నెల 3 నెలలు ఏదో ఉంటుంది. పుస్తకం అయితే చివరికి లైబ్రరీకి వెళ్తుంది. ఒక్కరోజు లైబ్రరీలో ఉన్న విధంగా ఉంటుంది అని చెప్పారు. అది కూడా పెద్దగా పట్టించుకోలేదు, కానీ చివరికి జ్ఞానోదయం అయ్యి పుస్తక రూపంలో తీసుకొచ్చాము. ఆ విధంగా తీసుకురావడానికి నాతో పాటు సహకరించిన ప్రత్యేకంగా వంగూరి చిట్టంరాజు గారికి నా ధన్యవాదాలు. మీ అందరూ కూడా ఈ కథల సంపుటిని చదివి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.